నమో దేవి నమో నమః. కాష్మోరా చేతబడి, కాష్మోరా చేతబడి ఎవరైనా శత్రువులు ఉన్నా కూడా 3 రోజుల్లోనే వాళ్ళ అంతం చూడవచ్చు. ఈ వీడియోలో మీకు పూర్తిగా కనిపిస్తున్నట్లు కాష్మోరా చేతబడితో శత్రువులకు అంతం. ఏ తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతే శమరదేతేన బ్రహ్మ కర్మ సమారదేత్. ఓం భీం క్లీం హ్రీం ఫట్ స్వాహ, ఫట్ స్వాహ. మనకు ఎలాంటి శత్రువులున్నా, మనల్ని ఇబ్బంది పెట్టినా, మన జోలికి వచ్చినా, మనల్ని అవమానపరిచినా కూడా ఈ యొక్క కాష్మోరా చేతబడితో, అలాగే చిల్లంగి, బాణామతి, ఖాద్ర లాంటి మంచి చేతబడి పనులతో కూడా శత్రువులను అంతం చేయవచ్చు. ఎవరైనా మన మాట వినాలి అనుకున్నా కూడా వాళ్ళకు వశీకరణ పూజ ద్వారాగా మనం వశం చేసి ఫోటోలు, పేర్లు, చిరునామా మాకు పంపించినట్లయితే ఎంతటి మొండి వారైనా సరే వాళ్ళ అంతం తప్పదు. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.